ఈరోజు నేను నకిరేకల్ కదండి, నకిరేకల్ టౌన్కి వచ్చానండి. సార్ గారు పిలిచారు. సార్ నమస్తే సార్. సో వీరి ఇంటికి వచ్చాను. వీరిది జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. విజిటింగ్ కోసం ఈ ఇంటికి వచ్చాను స్వామి నేను. ఇది ఇంటికి తూర్పు ఈశాన్యము గేట్ అనుకొని పెట్టారండి. వాస్తవానికి ఇది థర్టీ డిగ్రీస్ టిల్ట్ అయి ఉంది. కాబట్టి ఏమవుతుందంటే తూర్పు అనేది వీరికి ఇక్కడ వస్తుంది, ఇక్కడ తూర్పు వస్తుంది. ఇక్కడ ఇక్కడ పర్వాలేదండి. తూర్పు నుంచి ఇటువైపు వచ్చేదంతా ఆగ్నేయమే. తూర్పు ఆగ్నేయం ఎంట్రన్స్ అనేది నీచమైన స్థానంగా పడిపోతుంది. సో ఈ ద్వారం అనేది నీచమైన స్థానంలో పడింది. సరే, నీచమైన స్థానంలో పడింది, ఫలితం ఏంటంటే నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు నన్ను పిలిచారు, నేను చెప్పడం జరుగుతుంది. సో ఇది నీచం అన్నమాట. ఇంకొకటి ఇటువైపు చూసినప్పుడు ఇక్కడ చూడండి, వీరికి ఉన్న ఇంకొక మైనస్ ఏంటంటే ఇది తూర్పు ఆగ్నేయం మెట్లండి. ఇది ఆగ్నేయం పెరిగిపోయింది. సో టిల్ట్ అయినప్పుడు ఇది దక్షిణాగ్నేయం కింద కూడా వస్తుంది, అది కూడా పెరిగిపోయింది. ఎలా పెరుగుతుందంటే నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, మెట్ల పక్క నుంచి ఎలివేషను వాళ్ళు ఇవ్వకూడదని చెప్తూ ఉంటాను. ఇప్పుడు వీళ్ళు ఎలివేషన్ వాళ్ళు ఇచ్చేసారు చూడండి, కింద నుంచి ఎలివేషన్ వాళ్ళు వెళ్ళిపోయింది, ఆ పైకి వెళ్ళిపోయింది. ఆ పైనప్పుడు అక్కడి నుంచి ఎల్ షేప్ బీమ్ ఉంటే ఈ వాల్ తీపిచ్చేవాడిని, కానీ ఎల్ షేప్ బీమ్ లేదు, వాల్ తీపేయడానికి వీలు లేకుండా ఉంది. అందుకే ప్రతి వీడియోలో దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఆగ్నేయం పెరుగుతుంది. జనరల్గా ఈ స్ట్రీట్ ఉంటే తూర్పు ఆగ్నేయం టిల్ట్ అయి ఉంది కాబట్టి దక్షిణ ఆగ్నేయం పెరగడమే, దక్షిణాగ్నేయం పెరగకూడదు, తూర్పు ఆగ్నేయం పెరగకూడదు. ఇప్పుడు ఇది పెరిగిన ఫలితాలను ఇస్తుంది. ఇంటికి ఆగ్నేయం పెరిగింది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, సిక్ అవుతూ ఉంటారు. సో దీనికి రెమెడీ ఏం చెప్పాను అంటే దానికి సమానంగా దానికి సమానంగా ఆ వాల్కు సమానంగా ఇక్కడ ఒకటి వాల్ క్రియేట్ చేయమంటున్నాను. అంటే పిల్లర్ లాంటిది, డమ్మీ పిల్లర్ లాంటిదే అండి. సో డమ్మీ పిల్లర్ లాంటిది అక్కడ దానికి సమానంగా ఇక్కడి నుంచి పైకి తీసుకెళ్ళి టచ్ చేయడం వల్ల ఈ ఏరియా బ్యాలెన్స్ అవుతుంది. మరియు ఈ రెండింటిని ఆర్చ్ డిజైన్ చేయమని చెప్తున్నాను, అటు ఆర్చ్ ఇటు ఆర్చ్ చేయమంటున్నాను. ఎప్పుడైతే పిల్లర్ వేస్తారో దానికి పైన ఇటువైపు ఆర్చ్ వేసినప్పుడు మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా వీరికి చూడండి, ఇక్కడ ఇది కట్ అయిపోయిందండి, ఇది తూర్పు అయినా కట్ అయిపోయింది, ఒకవేళ ఈశాన్యం అనుకున్నా కూడా ఇది కట్ అయిపోయింది అనమాట. ఇదంతా కట్ అయిపోయి ఉంది. మీరు నా వీడియోలో చెప్తాను కదా, ఈ ఏరియా కట్ చేసుకోవద్దని. వీరికి ఏం చెప్తా చెప్పాను అంటే ఇక్కడి నుంచి ఒక వాల్ ఇక్కడ దాకా పెట్టేసుకోమన్నాను, అటు నుంచి వాల్ పెట్టేసుకొని ఇటు ఎంట్రన్స్ వదిలేయమన్నాను, అటు నుంచి వాల్ ఇక్కడ దాకా పెట్టేసుకొని ఇటు పెట్టుకొని ఎంట్రన్స్ వదిలేయమన్నాను. అంటే దీన్ని కూడా రూమ్ డిజైన్ చేసుకోమని చెప్తున్నాను. అప్పుడు ఈ కట్ అయిన ప్రభావం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది, లేకుంటే కట్ అయిన ప్రభావం ఇంటికి అటాక్ అవుతూ ఉంటుందండి. సో ఇంకొక రకంగా ఇటువైపు వచ్చినప్పుడు వీరికి అక్కడ వీరికి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వేసుకోమని చెప్పానండి. సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వేసుకోమని చెప్పాను నేను. ఎందుకు అంటే ఈ ఉత్తర స్థానంలో సెప్టిక్ ట్యాంక్ వేసుకోమని చెప్తున్నాను అనమాట.
అక్కడ వచ్చేసి తూర్పు అటు వచ్చేసినప్పుడు ఉత్తరం క్రమేణా ఇటువైపు వస్తుంది కాబట్టి ఇక్కడ వేసుకోమని నేను చెప్తూ ఉన్నాను. ఎందుకు అంటే వీరు ఆల్రెడీ అక్కడ మెట్ల కింద వేశారు, అది దక్షిణాగ్నేయంలో పడిందండి సెప్టిక్ ట్యాంక్. దక్షిణాగ్నేయం హెవీ డ్యామేజ్, తూర్పు ఆగ్నేయంలో పడద్దు, దక్షిణంలో పడద్దు. అందుకే సెప్టిక్ ట్యాంక్ తీసుకొచ్చి ఇక్కడేమంటున్నాను, కానీ దీని కింద వేయమని చెప్పడం లేదు. వీరు అటు గ్యాప్ ఇచ్చారు, ఇటు కూడా గ్యాప్ ఇచ్చారు కాబట్టి దీన్ని నేనేం కామెంట్ చేయట్లేదు. సో ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయండి. ఇది తూర్పాగ్నేయం మెట్లు అండి. మెట్ల కింద ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉందని చెప్తున్నారు. ఇది సెప్టిక్ ట్యాంక్. వాస్తవానికి తూర్పాగ్నేయం కింద సెప్టిక్ ట్యాంక్, కానీ ఇది టిల్ట్ అయి ఉండేసరికి ఇది దక్షిణాగ్నేయం వచ్చేసిందండి. ఈ దక్షిణాగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ పడింది. ఇక్కడ ఇది నేను చూపిస్తున్న ప్లేస్ ఇది దక్షిణాగ్నేయం అండి. ఇక్కడ ఇది సెప్టిక్ ట్యాంక్ పడింది. ఇది వీరికి హెవీ డ్యామేజ్. అదేవిధంగా వీరు ఇక్కడ ఏం చేశారంటే ఇది కాంపౌండ్ టచ్ చేస్తూ ఈ ల్యాండింగ్ ఉన్న ఈ కాంపౌండ్ వాల్ మధ్య లింక్ ఇచ్చారండి. ఇట్లా ఈ ల్యాండింగ్కు కాంపౌండ్ మధ్య లింక్ ఇచ్చారు. ఎప్పుడైతే ఇది ఇచ్చారో ఇది దక్షిణాగ్నేయం పెరిగిపోయిందండి పరిపూర్ణంగా. దీనివల్ల ఆగ్నేయ దోషం అనేది వీరి ఇంటికి వచ్చేసింది. ఈ ఇంటికి ఈ ప్రధాన ద్వారం అనేది తూర్పు ఆగ్నేయంలో, తూర్పు అనేది ఇటువైపు వచ్చేసిందండి. కావున ఇది తూర్పు ఆగ్నేయంలో పడుతుంది. నియర్లీ థర్టీ డిగ్రీస్ టిల్ట్ అయిపోయి ఉందండి ఈ ఇంటికి. అప్పుడు ఎప్పుడైతే ఇది టిల్ట్ అయిపోయి ఉందో ఈ డోర్ ఏంటంటే తూర్పు ఆగ్నేయంలోకి వచ్చేసింది. తూర్పు ఈశాన్యం అనుకున్నాం కానీ ఇది తూర్పు ఆగ్నేయాన్ని చూపిస్తుంది కాబట్టి ఇది దోషంగా మారే అవకాశం ఉంటుంది. ఈ ఇంటి ఈ నడక కాస్త నీచంగా ఉంటుంది కాబట్టి వీరి ఇంటికి లక్కీగా ఇది పెరిగి ఉంది. ఇది ఉత్తరంలో డోర్ ఉంది కాబట్టి ఈ ఉత్తరం డోర్ను వాడుకోమని చెప్తున్నాను అనమాట. ఈ డోర్ ఉత్తరాన్ని ఎంత వాడుకుంటే అంత మంచి రిజల్ట్ ఇస్తూ ఉంటుంది. ఇంతకుముందు చూసిందేమో తూర్పు ఆగ్నేయం తూర్పులో పడిపోతుందండి. ఆ డిగ్రీస్ టిల్ట్ అయి ఉండడం వల్ల అది ఆగ్నేయ దోషాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇటువైపు ఉన్న డోరు ఇది ఉత్తరాన్ని చూపిస్తుంది కాబట్టి ఈశాన్యంలోకి వచ్చేసింది. సో ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి దీన్ని వాడుకోమని చెప్పడం జరిగిందండి. ఇక్కడ చూసినప్పుడు ఇది సౌత్ వెస్ట్ కార్నర్ అండి ఇంటికి. కానీ సౌత్ వెస్ట్ కార్నర్ అంటే నైరుతి ఇక్కడికి వస్తుందని అందరం అనుకుంటూ ఉంటాం, ఇది నైరుతి అని. కానీ ఈ రూమ్లో నైరుతి అక్కడికి వచ్చిందండి. అవో అది నైరుతి. అక్కడ ఏముంది, కిటికీ ఉంది. అక్కడ కిటికీ ఉండడం వల్ల నైరుతి డ్యామేజ్ అవుతుంది. సో జనరల్గా ఏమనుకుంటాం, ఎందుకు అక్కడ నైరుతి వచ్చిందంటే ఇది twenty five to thirty degrees tilt అయి ఉందన్నమాట. ఈ ఇల్లు twenty five to thirty degrees tilt అయి ఉండడం వల్ల అక్కడ వచ్చిన కిటికీ నైరుతిలో పడింది కాబట్టి అది నైరుతి డ్యామేజ్ అయిపోయింది. ఆ కిటికీ ఉండడానికి వీల్లేదండి, ఆ కిటికీని క్లోజ్ చేయండి. అదేవిధంగా ఆ ఏరియా అంతా నైరుతి. ఇక్కడ వీరు ఏం చేశారు అని అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ టాయిలెట్ ఇచ్చేసారండి. ఇక్కడ టాయిలెట్ ఇచ్చేసారు. ఇది ఇది కంప్లీట్గా నైరుతి టాయిలెట్ అంటాం. అది నైరుతి కిటికీ, ఇది నైరుతి టాయిలెట్ అనమాట. ఇది నైరుతిలో వచ్చేసింది కాబట్టి ఈ టాయిలెట్ని తీసేయాలండి, ఈ వాష్రూమ్ను తీసేయాలి, అక్కడ పెట్టిన నైరుతి కూడా తీసేయాలండి. సో ఇటువైపు వచ్చినప్పుడు వీరికి ఇది సౌత్ కిందికి వస్తుంది.
ఇది సౌత్ కిందకి వస్తుందండి. ఇక్కడ ఇలా చూసినప్పుడు ఏమవుతుందంటే ఇది సౌత్, ఇది యూటిలిటీ కింద తీసుకుంటూ ఉంటారు. యూటిలిటీ కింద తీసుకోవడం అనేది మంచిదే, కాకపోతే ఏమవుతుందంటే బలం తగ్గుతుంది. అందుకే వీరికి ఏం చెప్తున్నానంటే ఇక్కడి నుంచి ఇంతవరకు ఫైవ్ ఫీట్ వరకు గోడ మాత్రమే పెట్టేసి ఆ పైన గ్రిల్ పెట్టుకోమంటున్నాను. సో ఎందుకు గోడ పెట్టుకోవాలి అని అంటే బలం పెరగాలన్నమాట. దీనికి ఇక్కడ బలం పెరగాలి అంటే గోడ ఉండాలి, గ్రిల్ ఉంటే అంత బలం రాదండి. సో ఇక్కడ వరకు ఫైవ్ ఫీట్ కానీ సిక్స్ ఫీట్ వరకు వాలే పెట్టుకొని పైన గ్రిల్ పెట్టుకోవడం వల్ల వెంటిలేషన్ ఉంటుంది. ఇట్లా వాల్ పెట్టుకోవడం వల్ల ఇది బ్యాలెన్స్ అవుతుంది. అంటే ఇది యూటిలిటీ ఉండొచ్చు, కానీ దక్షిణంలో యూటిలిటీ ఉంటే ఏంటంటే ఏరియా కట్ అయిపోతుంది. ఎప్పుడైతే ఏరియా కట్ అయి చూడండి ఏరియా అంతా కట్ అయిపోయినట్టే, ఇది యూటిలిటీ కిందకి వస్తుందంటే ఏరియా అంతా కట్ అయిపోయినట్టే. ఎప్పుడైతే ఏరియా కట్ అయిపోతుందో దానివల్ల ఏమవుతుందంటే దక్షిణానికి బలం తగ్గుతుంది. ఎప్పుడైతే దక్షిణానికి బలం తగ్గుతుందో బ్రాండ్ ఇమేజ్ తగ్గిపోతుంది, వ్యక్తికి ఉన్న గుర్తింపు తగ్గిపోతుంది. మరి కానీ యూటిలిటీ కావాలి కదా, కంపల్సరీ వాడుకోవాలి కదా. కాబట్టి ఏం చెప్తున్నానంటే ఫైవ్ ఫీట్ వరకు గోడ పెట్టేసి పైన గ్రిల్ పెట్టుకుంటే దీని బలం దీనికి వస్తుంది, దీంట్లో ఉన్న మైనస్ కట్ అయిపోతుంది. స్వామి మీరు ఇంటికి ఇది కనబడుతుంది చూడండి చౌరస్తా లాగా, అక్కడి నుంచి వస్తున్న రోడ్డు వీరింటికి ఈ కార్నర్లో ఉత్తర వాయాన్ని హిట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న ఈ ఈ కార్నర్ ఈ బాల్కనీలో ఉంది చూడండి, ఈ బాల్కనీకి ఉత్తర వాయాన్ని హిట్ అవుతుంది. సో దీనివల్ల ఆ రోడ్ అనేది వచ్చేసి ఉత్తర వాయాన్ని తగులుతుంది. ఇటు నుంచి రోడ్ వస్తుంది కదా, అది వచ్చేసి ఈ ఉత్తర వాయాన్ని తగులుతుంది. ఇది ఉత్తర వాయము డిఫెక్ట్ ప్లేస్ కిందకి వస్తుందండి. ఇది యాక్చువల్గా పడమర వాయం అనుకుంటాం కానీ కాదు, ఇది టిల్ట్ అయి ఉండేసరికి ఉత్తర వాయాన్ని హిట్ అవుతుంది. సో అక్కడి నుంచి ఎలా హిట్ అవుతుంది సార్ అంటే వెనుక ఏమన్నా అపార్ట్మెంట్ కానీ ఫ్లాట్ కానీ ఉంటే ఆ రోడ్ ఎఫెక్ట్ అది తీసుకుంటుంది. వెనుక ఏం లేదు కాబట్టి అక్కడి నుంచి హిట్ అయ్యేది డైరెక్ట్ దీన్ని తీసుకునే అవకాశం ఉంటుంది, దీన్ని టచ్ అవుతుంది. ఒకవేళ పై బయట బిల్డింగ్ ఉందనుకోండి మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. వీళ్ళ ఇంటికి చూడండి ఈ పడమర ఫేస్కు బిల్డింగ్ లేదండి, పరిసర వాస్తు. వీళ్ళ ఇంటికి పరిసర వాస్తులో చూసినప్పుడు ఏంది అంటే ఇక్కడ రోడ్ లేదు, దీనికి దీని వెనుక బిల్డింగ్ లేదు. ఏమన్నా బిల్డింగ్ ఉంటే ఆ రోడ్ నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఆ బిల్డింగ్ తీసుకుంటుంది. ఇక్కడ బిల్డింగ్ లేదు కాబట్టి వెస్ట్కు బరువు కూడా లేదు. ఎప్పుడైతే బరువు లేదో వెస్ట్కు ఉన్న ఎనర్జీ మొత్తం మైనస్ అయ్యే అవకాశం ఉంది.